Jai Durga. దుర్గమ్మ పాట. కరుణాకరి కామితదాయినివే వరదాయకాశ్రిత పోషిణివే సుమనోహర సుందర రూపిణివే సుజనాత్మ విహారిణి భవానివే. కృష్ణానది సుందర తీరమున కీలాద్రి సుక్షేత్రమున కీలుని పావన హృదయమున దుర్గమ్మగయిల జనించితివి. అణువణువున వనిలో నిండితివి, ఈ జగతిని భవ్యమునర్చితివి. అడుగడుగున లీలలు చూపితివి, నీవునికి నిజనులకు తెలిపితివి. కరుణాకరి కామితదాయినివే వరదాయక ఆశ్రిత పోషిణివే సుమనోహర సుందర రూపిణివే సుజనాత్మ విహారిణి భవానివే. మా ఆత్మను నీవు చేరితివి, మా వెన్నంటి మము నడిపితివి. అణుగాలము మమ్ములగాచితివి, అనుక్షణము ఆసర నీడితివి. కరుణాకరి కామితదాయినివే వరదాయక ఆశ్రిత పోషిణివే సుమనోహర సుందర రూపిణివే సుజనాత్మ విహారిణి భవానివే. యుగధర్మము పాలన చేయుటకై విహవిధ రూపంబులు దాల్చితివి, మహిషాసురమర్దన చేయుటకై దుర్గమ్మగయిలలో వెలసితివి. నిన్ను శరణని వేడిన భక్తులకు దరిజేర్చి ధైర్యమునొసగితివి. నీ మహిమాన్విత లీలల చేత ఇలనందనవనముగ మార్చితివి. కీలాద్రిగిరి శిఖరమున మల్లేశ్వర స్వామితో జతగూడి కొలువైన శ్రీ పరమేశ్వరివి సుమనోహర సౌమ్య స్వరూపిణివి. కరుణాకరి కామితదాయినివే వరదాయక ఆశ్రిత పోషిణివే సుమనోహర సుందర రూపిణివే సుజనాత్మ విహారిణి భవానివే. శుభదాయని దుర్గా మాతనమో భువనేశ్వరి భవాని మాతనమో కరుణించే కనక దుర్గనమో. శుభదాయిని దుర్గా మాతనమో భువనేశ్వరి భవాని మాతనమో కరుణించే కనక దుర్గనమో.
జయ జయ దుర్గా జయ శ్రీ దుర్గా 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 జయ జయ దుర్గా జయ శ్రీ దుర్గా. కరుణాకరి కామితదాయినివే వరదాయక ఆశ్రిత పోషిణివే సుమనోహర సుందర రూపిణివే సుజనాత్మ విహారిణి భవానివే. జయ దుర్గా భవానీకి.